హాయ్ హలో అందరికీ నమస్కారం అండి. Welcome to K S kitchen. నేను మీ కల్పన. అందరూ బాగున్నారా? ఈరోజు నేను కంసుపిట్టలు ఫ్రై చేశానండి. చాలా ఎమ్మీ ఎమ్మీగా ఉంది. కంసుపిట్టల్ని క్లీన్ చేసుకొని వచ్చానండి. ఇందులో సాల్ట్ వేసుకున్నాను, ధనియాల పొడి వేసుకున్నాను, మిరియాల పొడి వేసుకున్నాను, సరిపడినంత పసుపు వేసుకుంటున్నాను, సరిపడినంత కారం కూడా వేసుకుంటున్నాను. ఇందులోకి ఒక నిమ్మకాయ పిండుకోవాలండి. అల్లం వెల్లుల్లి పేస్ట్ కూడా వేసేసుకోవాలి. కొద్దిగా ఆయిల్ కూడా వేసేసుకోవాలి. ఇవి మొత్తం బాగా ఈ విధంగా కలపాలండి. ఈరోజు కంసు పిట్టలు తెప్పించుకున్నానండి. తినాలనిపించింది, చాలా రోజులైందండి ఇవి తిని, అందుకే ఈరోజు తెప్పించుకున్నాను. ఈ విధంగా లాస్ట్లో కార్న్ఫ్లవర్ కూడా వేసి కలిపేసుకోవాలి. చూసారుగా, ఈ విధంగా కలిపేసి పక్కన పెట్టేసుకోవాలండి. హాఫ్ అన్ అవర్ నుంచి వన్ అవర్ దాకా ఈ విధంగా నానబెట్టి పెట్టేస్తే మసాలా బాగా పడుతుందండి, టేస్ట్ కూడా బాగుంటుంది. ఇప్పుడు ఫ్రై చేసేద్దాము. ఈ విధంగా బాండిల్లో ఆయిల్ వేసుకున్నాను. ఆయిల్ వేడెక్కిందండి. ఈ విధంగా ఆయిల్ కాస్త ఎక్కువగా వేసుకోండి. చూసారుగా, ఇలా రెండు రెండు వేయించుకుంటున్నాను. ఇవి నిండా మునగాలి కదండి, అందుకని ఆయిల్ ఎక్కువ వేసుకోండి. ఇవి మళ్ళీ మరోవైపు తిప్పుకోవాలి. ఈ విధంగా బ్రౌన్ కలర్ రావాలండి. మీడియంగా పెట్టుకోండి, మంట హైలో పెట్టుకోవద్దు, లోపల ఉడకవు. చూసారుగా ఎంత కలర్ఫుల్గా వచ్చిందో బ్రౌన్ కలర్గా. ఇలానే కలర్ మళ్ళీ ఎక్కువ వేగకూడదండి. తీసి పక్కన పెట్టేసుకుందాము. ఇదే విధంగా మిగతావి కూడా వేయించేసుకుందాము. చూసారుగా, దించే ముందుగా పచ్చిమిర్చి కరివేపాకు వేసుకొని ఇలా వేయించుకోవాలండి. ఇవి కూడా వేగాయి, ఇవి కూడా తీసేద్దాము. ఇది కూడా వేగిందండి, ఇది కూడా తీసేద్దాము. ఈ కర్రీ కూడా చాలా బాగుంటుందండి. కర్రీ నేను షార్ట్స్లో పెట్టాను, చూడండి నా ఛానల్లోకి వెళ్ళి.
చూసారుగా, ఎంతో టేస్టీ అయిన ఎమ్మీ ఎమ్మీ కంజుపిట్ట ఫ్రై రెడీ అయిపోయింది. చాలా టేస్ట్గా ఉంటుందండి. మీరు ఈ విధంగా ట్రై చేసి ఎలా ఉందో నాకు కామెంట్ చేయండి. చూసారుగా, ఎమ్మి ఎమ్మి అయిన కంజుపిట్ట రెడీ. నా వంట మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. ఓకే అండి, బాయ్.